హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. పోతిన వెంకట మహేష్ ఏందయ్యా ఈయన ప్రత్యేకత? విజయవాడ వెస్ట్ టికెట్ ఆశించాడు, రాలేదు. అది పొత్తులో భాగంగా బీజేపీకి వెళ్ళింది. బీజేపీలో కూడా పారాషూట్లో లీడర్కి వెళ్ళింది, సుజనా చౌదరి గారికి వెళ్ళింది. కానీ ఆయన సీనియర్ పారాషూట్, పాత పారాషూట్. ఇవాళ ఆయన్ని నిందించడానికి లేదు. 5 ఏళ్ళు అయిపోయిందిగా ఆయన బీజేపీలోకి వెళ్ళో లేకపోతే వెళ్ళబడో లేకపోతే నెట్టబడో తెలుగుదేశం అధినేత చేత. సో ఇంకా ఆయన బీజేపీ నాయకుడుగానే మనం పరిగణించాలి. సో ఆయనకి టికెట్ ఇచ్చారు. ఆయనతో ఆర్థికంగా పోటీ పడే స్తోమత, అలాగే సామాజిక పరంగా పోటీ పడే స్తోమత పోతిన మహేష్కి లేదు. అండ్ ఒక లెక్చరర్గా ఉన్న పోతిన మహేష్ని ఈ స్థాయిలో ఆయనకి రికగ్నిషన్ వచ్చేలా చేసింది పవన్ కళ్యాణ్, నో డౌట్. ఆయన ఇవాళ పార్టీ ప్రధాన కార్యదర్శి అయ్యారు. ఒక బీసీ సామాజిక వర్గం నుంచి పార్టీ ప్రధాన కార్యదర్శి, అతి తక్కువ మంది సంఖ్యాపరంగా ఉండే నగరాల సామాజిక వర్గం నుంచి ఆయన్ని చూస్ చేసుకున్నారు. ఆయన మీద చాలా రకాల ఆరోపణలు వచ్చినాయి, బ్లాక్మెయిలింగ్ అని, బెదిరింపులని, దందాలని. పార్టీ కోసం ఆయన ఇల్లు అమ్ముకున్నారని ఎవరు చెప్తే నాకు పెద్దగా నమ్మకం కుదరదు. నిన్న ఆయనే చెప్పారు కాబట్టి నమ్మాల్సి వచ్చింది, పోతిన మహేష్. కానీ కార్యకర్తలు, క్యాడర్స్, లీడర్స్ వర్షన్ ఇంకో రకంగా ఉంది. ఇల్లు వాకిలు ఆయన ఏం అమ్ముకోలేదు, ఆయన కోసం క్యాడర్సే ఎక్కువ ఖర్చు పెట్టేవి. అలాగే ఆయనతో పాటు జర్నీ చేస్తున్న ఒక సీనియర్ నాయకురాలు పార్టీలో, ఆవిడ ఈ మధ్యకాలంలో ఏదో సభలో కలిసినప్పుడు, ఏంటి మహేష్ అన్న మరి పొత్తులో నీకు టికెట్ రాకపోతే ఎట్లా అంటే, నాకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, రాకపోతే డిమాండ్ చేసి పట్టుబడి తెచ్చుకుంటాను, నన్ను గెలిపించే బాధ్యత, దానికి సంబంధించిన ఖర్చు వ్యవహారం కూడా పార్టీ అధ్యక్షుల వారే చూసుకోవాలి అంటే, అలా తప్పు కదన్నా, అలా అనకూడదు కదా అని. ఎందుకు అనకూడదు, నేను నాకున్న అర్హతలు అండ్ నేను చేసిన పోరాటం ఇవన్నీ అధ్యక్షుల వారు ఖచ్చితంగా పరిగణలో తీసుకుంటారు, నేను అడుగుతాను కూడా, అదేం మొహమాటం ఏం లేదని. సరే, అక్కడితో ఊరుకుంటే పర్లా, అదేదో ఆయన నుంచోబెట్టడం గెలిపించడం కేవలం అధ్యక్షుల వారి బాధ్యత మాత్రమే అని అనుకోవటంతో మొత్తానికి డిసిప్లినరీ కమిటీ నోటీసులోకి వెళ్ళింది. అదే కదా నిన్న బొలిశెట్టి సత్యనారాయణ గారు మాట్లాడేది. ఆయన ఎక్సెసెస్ అంటే ఆయన కొంచెం మితిమీరి చేస్తున్న వ్యవహారాలతోటి పార్టీ ఆయన్ని రెండుసార్లు పిలిపించి మాట్లాడింది, అయ్యా మీరు దయచేసి ఇట్లాంటి కార్యక్రమాలకు వెళ్ళమాకండి అని. వింటల్లా ఆయన. సరే, పార్టీకి కూడా టైం కావాలి కదా, ఎలాగూ పొత్తులో దీనికి బీజేపీకి వెళ్ళింది. ఆయనంతటా ఆయన బయటకు వచ్చాడు, నేను కంటెస్ట్ చేస్తాను కాసేపు. సరే అయితే ఏమనుకున్నాడు ఏమో, ఎవరి నుంచి ఏం డైరెక్షన్స్ వచ్చాయేమో తెలియదు, కానీ మొత్తానికి ఆయన ప్రెస్ మీట్ పెట్టేశాడు, డిక్లేర్ చేశాడు, తను జనసేనకి రాజీనామా చేస్తున్నాను, పార్టీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు క్రియాశీలక సభ్యత్వం, ప్రధాన కార్యదర్శి పదవులకు అన్నిటికీ రాజీనామా చేస్తున్నాను. బట్ ఆయన ముందు నెట్టింది ఎవరు? ఇప్పుడు ఆయన ఎక్కడి నుంచి కంటెస్ట్ చేస్తారు? అవనిగడ్డ నుంచి కంటెస్ట్ చేస్తారా, పిఠాపురం నుంచి కంటెస్ట్ చేస్తారా, లేకపోతే పిఠాపురం వెళ్ళి వంగ గీత తరఫున ప్రచారం చేస్తారా? ఇప్పుడు these are the points came up to the platform అనమాట.
సో వేదిక మీదకి ఇప్పుడు ఈ అంశాలన్నీ అవనిగడ్డలో ఒక అంశం గమనించాలి. తెలుగుదేశం నాయకుడు మండలి బుద్ధ ప్రసాద్ గారిని ఆయన చంద్రబాబు గారు జనసేనలోకి పంపించి అక్కడి నుంచి టికెట్ ఇప్పించారు. సో పోటీ చేసే జనసేన నుంచి టెక్నికల్గా ఆయన తెలుగుదేశం. ఇప్పుడు జనసేన నుంచి బయటకు వచ్చిన పోతిన మహేష్ అవసరమైతే పిఠాపురం నుంచి ycp తరఫున పోటీ చేయొచ్చు అనే ఊహాగానాలు మొదలైనాయి పొలిటికల్ క్యాడర్స్లో. లేదా వంగా గీత గారికి అక్కడ సపోర్ట్గా ఆయన క్యాంపెయిన్ నిర్వహిస్తూ పవన్ కళ్యాణ్ గారిని చికాకు పెట్టే ప్రయత్నం చేయాలి. ఈ రెండు ఆప్షన్స్ మీద ఆయనతోటి మాట్లాడుతున్నారని తెలిసింది. ఇప్పుడు పోతిన మహేష్ ఏంటంటే ycp కి తురుపు ముక్కగా మారాలి. ycp ది చంద్రబాబు ఫార్ములానే. అంటే ఈ సందర్భంలో ఆయన్ని వాడేసుకొని వాడుకున్నంత డొక్కా మాణిక్య వరప్రసాద్కి తాడికొండలో ఏం చేశారు, ఈయన కూడా అదే చేయాలని చెప్పేసి ycp అనుకుంటుందని చెప్పేసి టీడీపీ వాళ్ళు అంటారు. అంటే ycp వాళ్ళు దానికి ఇమీడియట్గా చెప్పేది ఏంటంటే మనకు ఎలాంటి తప్పుడు ఆలోచనలు వస్తాయి, అవతల వాళ్ళకి కూడా అలాంటి తప్పుడు ఆలోచనలు వస్తాయనే ఫార్ములా టీడీపీది. మాకు అటువంటి ఉద్దేశం ఏం లేదు, అసలు మమ్మల్ని అతను సంప్రదించనే లేదు, అయినా మాకేంటి అవసరం, మాకే బొచ్చడి మంది నాయకులు ఉన్నారు కదా అని ycp అంటుంది. ఇవన్నీ పక్కన పెడితే if at all మనం హైపోథెటికలే మాట్లాడుకుందాం, పిఠాపురం నుంచి పోతిన మహేష్ని రంగంలోకి దింపితే పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఏమో ఇండిపెండెంట్గా కూడా రంగంలోకి దింపే ప్రయత్నం చేయొచ్చు జనసేన ఓట్లు చేల్చడానికి. అలాగే మరోపక్క కాపు సామాజిక వర్గం మీద కూడా ఈయన కన్సర్న్ చూపిస్తున్నట్టు మాట్లాడాడు. కాపులకి చిరంజీవి పవన్ కళ్యాణ్ గారు ఏది చేయలేదు కాబట్టి చెప్పి కాపుల్ని ఓట్లు చీల్చే ప్రయత్నం చేయొచ్చు. ఇవన్నీ ప్రయత్నాలు అవేవో జరిగిపోతాయని అంట్లా, ఇవన్నీ ముందరే చెప్పినట్టు హైపోథెటికల్ చేయొచ్చు. లేదా అచ్చంగా పవన్ కళ్యాణ్ గారి ప్రచార శైలిని ఆయన డిస్టర్బ్ చేయొచ్చు. ఎందుకంటే వెళ్ళి ఆయన కోసం ఇల్లు కూడా తీసుకుంటున్నారంట, మరి కొనుక్కుంటున్నారో లేకపోతే అద్దెకు తీసుకుంటున్నారో తెలియదు పోతిన మహేష్కి పిఠాపురంలో. అంటే పవన్ కళ్యాణ్ గారి స్థాయిలో, పవన్ కళ్యాణ్ గారికి పోటీ ఇచ్చే స్థాయిలో ఈయన ఉన్నాడని జనం అనుకోవాలన్నమాట. అది పాలకపక్ష ycp ఆలోచన. సరే, టీడీపీ కూడా ఈ సినిమా ఎంజాయ్ చేస్తుంది. ఎందుకంటే TDP doesn't want the growth of Pawan Kalyan. అది బహిరంగ రహస్యం. చంద్రబాబు గారు తన కుమారుడు 2024లో కానీ 2029లో కానీ ముఖ్యమంత్రి కావాలి తన కుమారుడు, తర్వాత తన మనవడు కావాలని కోరుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్ కావాలని ఎందుకు కోరుకుంటారు? సింపుల్ లాజిక్ దాంట్లో. సో వాళ్ళది ఏంటంటే ఫ్యామిలీ రన్ ఎంటర్ప్రైజెస్. ఇది ఈ రాష్ట్రం మీద మేము గుత్తేదారులం ఈ రాష్ట్రం మొత్తానికి. అయితే చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే వారి కుమారుడు లోకేష్ నాయుడు గారు, లేకపోతే వారి మనవడు దేవాంశ నాయుడు గారు, వీరే ముఖ్యమంత్రులు కావాలి, వేరే వాళ్ళు అవటానికి వీల్లేదని చెప్పి. అదృష్టం ఎట్టా కలిసి వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారికి నందమూరి క్యాంపు బలహీనంగా ఉంటాం. అదే బలంగా ఉంటే ఆధిపత్యపోరు ఆ కుటుంబంలో కూడా మనం చూసేవాళ్ళం. షాజహాన్ రాచరికంలో ఆయన మీద కొడుకులు ఎట్లాగా దాష్టీకం చేసి దౌర్జన్యం చేసి రాజ్యాన్ని చేజిక్కించుకున్నారో, అలాగే ఇక్కడ దాష్టీకం చేసి దౌర్జన్యం చేసి రాజ్యం చేజిక్కించుకోవటానికి నందమూరి ఫ్యామిలీలో బలమైన వికెట్లు లేవు. నందమూరి బాలకృష్ణ గారు ఆయన బేసికల్గా ఏంటంటే సున్నిత మనస్కులు, మంచివాడు, ఆయన సినిమాలేవో ఆయన చేసుకుంటారు, ఆయన అభిమానులు, ఆయన గోల అయింది. లోకేష్ను కూడా నందమూరి ఫ్యామిలీ ఎందుకు ఉపేక్షిస్తుంది అంటే వాళ్ళ ఇంటికి అల్లుడయ్యాడు కాబట్టి, అందువల్ల ఆ బాండేజ్. సో ఈ క్రమంలో మరి లోకేష్ మీద ప్రేమ ఉంటుంది కానీ అటు బాలకృష్ణ గారికి కానీ లేకపోతే ఇటు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ మీద ఏం ప్రేమ ఉంటుంది. సో ఇవన్నీ ఆస్పెక్ట్స్ అనమాట. సో అందువల్ల పోతిన మహేష్ వచ్చాడు అనుకోండి, ఆ సినిమా ఏంటి ఎట్టా ఆడుతుందో, పోతిన మహేష్ అలాంటి సినిమా ఆడిస్తాడో చూద్దాం లేని ధోరణిలో వేచి చూసే ధోరణిలో టీడీపీ ఉంటుంది. ఇందులో ఎవ్వరూ కూడా ఎలాంటి మొహమాటలు పడక్కర్లా, జరగబోయేది అదే. కానీ పోతిన మహేష్ చూపించే ఇంపాక్ట్ గుండు సున్నా, అది అందరికీ తెలుసు. కానీ అతని చేత ఏదో ఒకటి చేయించేసి అక్కడ అద్భుతం సృష్టించామని ycp అనుకుంటుంది. ycp సృష్టించే అద్భుతం ద్వారా పవన్ కళ్యాణ్ని బలహీనపరచాలని చెప్పేసి, బలహీన పడేలా ycp అద్భుతం సృష్టించాలని చెప్పేసి టీడీపీలోని section of people, top people అనుకుంటున్నారు. ఏదైతేనే అందరూ కలిసి పవన్ కళ్యాణ్కి ఎసరు పెట్టే కార్యక్రమం పిఠాపురంలో చేయబోతున్నారు. దానికి ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేది పోతిన మహేష్. సో పవన్జీ, మీరు చాలా కాన్షియస్గా ఈ వ్యవహారాన్ని గమనించి వాటిని అడ్రస్ చేయండి. మీకు తెలుసు వాటిని ఎలా ఎదుర్కోవాలో. All the best.